ఈరోజు టీడీపీ వ్యవస్థాపక దినోత్సవం, మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండున పార్టీ పెట్టారు. ఎవ్రీ ఇయర్ టీడీపీ వాళ్ళు అంగరంగ వైభవంగా పండుగలాగా జరుపుతూ ఉంటారు. ఈ ఇయర్ కూడా జరుపుతున్నారు. ఇటువంటి మూమెంట్లో Y C P M P Raghuramakrishnaraju triple R టీడీపీకి సంబంధించి ఎన్టీఆర్ జీవితం రాజకీయంగా ఎలా పతనమైంది, ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి ఎలా తప్పుకోవాల్సి వచ్చింది మెన్షన్ చేస్తూ, ఆనాడు ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి వల్ల ఇదంతా జరిగింది అని చెప్పేసి మొన్న చంద్రబాబు బాలకృష్ణ అన్స్టాపుల్ షోలో చెప్పున్నారు కదా. లక్ష్మీ పార్వతి ఆడామె, టీడీపీ పతనం కాని కారణం ఆమె. అలా వైసీపీలో మగ లక్ష్మీ పార్వతి ఉన్నారు, ఎవరో తెలుసా? సజ్జల రామకృష్ణారెడ్డి అని అంటున్నాడు అతను. నిజమా అబద్ధమా రెండే రెండు ముక్కలు తేల్చుకుందామా అంటే రెండు రెండు ముక్కలు మనం జస్ట్ మాట్లాడుకుందాం. అది నిజమా అబద్ధం కింద కామెంట్ రూపంలో మీరే తెలియజేద్దరు కానీ, అండ్ సజ్జల గారు కూడా కాసేపు క్రాస్ చెక్ చేసుకుంటారు, జగన్ గారు కూడా క్రాస్ చెక్ చేసుకుంటారు. లక్ష్మీ పార్వతి గారు మన ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆయన కలవడానికి వచ్చిన సందర్భంలో కానీ వాళ్ళ యొక్క పనుల విషయంలో కావచ్చు, పదవుల విషయంలో కానీ ఈమె జోక్యం ఎక్కువ అవుతూ ఉంది. ఇది ఆనాడు ఉన్నటువంటి టీడీపీలు తట్టుకోలేక ఆమెను తప్పిస్తే సరే సరే, తప్పిస్తే ఇన్ the sense ఆమెకు జోక్యం చేసుకోకూడదు. ఆమె కనుక జోక్యం కనుక చేసుకుంటూ ఉంటే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా వద్దు. అదే విషయానికి సంబంధించి చంద్రబాబు అడిగితే కాదు కూడదన్నారు. ఇక ఆ తర్వాత చంద్రబాబు అయితే నేనవుతా అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు ముందుకు వస్తే లేదు చంద్రబాబు అంటాడని చెప్పేసి మిగతా వాళ్ళు అంటే అప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టున్నారు. కారణం ఏంటంటే లక్ష్మీపార్వతి గారి యొక్క మితిమీరిన జోక్యం. అఫ్కోర్స్ అసలు ఎప్పుడు లేదని చెప్పేసి ఆమె ఇప్పటికీ చెప్తూనే ఉంటారు. అది అవునా కదంటే చాలామందికి తెలుసు మితిమీరిన జోక్యం. ఆ జోక్యంలో కూడా ఎలా అసలు కూడా కలవనీయకుండా చేయటం. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు సైతం రఘురామకృష్ణరాజు చెప్తుందనే వర్షన్ కావచ్చు, లేదన్నప్పుడు మరికొంతమంది చెప్తుందని చెప్పేసి అని అంటున్న వర్షన్ కావచ్చు. జగన్ గారి దాకా వెళ్ళనీయకుండా ఈయనే చక్కబెడతాం కావచ్చు, కొన్ని కొన్ని విషయాలు మేనేజ్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఈయనే జగన్ గారి కన్నా ముందు వచ్చేసి మాట్లాడుతూ ఉంటాడు, ఈయనే సొంతంగా ఏవో చెప్తూ ఉంటాడు. సో అంతిమంగా ఈరోజు ఆ రోజు టీడీపీకి లక్ష్మీపార్వతి ఎలాగైతే ఎన్టీఆర్ విషయంలో అసలు ఊహించినటువంటి విధంగా చేసిందో, ఇప్పుడు సజ్జల గారు సైతము జగన్ గారి విషయంలో వైసీపీ విషయంలో అలాగే చేస్తున్నాడు. సో ఎంత వీలైతే అంత త్వరగా ఈయన కనుక మీరు పక్కన పెట్టకపోతే, దూరం కనుక చేయకపోతే ఆ రోజు ఎన్టీఆర్కి పట్టిన గతే మీకు పడుతుందని చెప్పేసి జగన్ గారిని హెచ్చరిస్తున్నాడు రఘురామకృష్ణరాజు. అలా సజ్జల గారు మాట్లాడుతున్న విధానం కావచ్చు, ఆయన ప్రవర్తిస్తున్నటువంటి వ్యవహార శైలి కావచ్చు, మీకు అలా అనిపించింది ఒక కామన్ మ్యాన్గా. ఎందుకంటే చాలామంది బయటకు వచ్చినటువంటి వాళ్ళు వైసీపీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ చెప్పేది కూడా అదే అనమాట. జగన్ కలవనటువంటి వాళ్ళే చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకంటే మధ్యలో ఉన్న సజ్జలే మేనేజ్ చేస్తూ ఉంటాడని చెప్పేసి అంటూ ఉంటారు. మన ఆనం రామకృష్ణారెడ్డి సైతం అదే అన్నాడు, నేను సజ్జల అవినీతిని ప్రశ్నించాను, దాంతో తట్టుకోలేకపోయాడని చెప్పేసి. ఒకనాడు ఒక జర్నలిస్ట్ ఇతను, అటువంటి అతను ఈరోజు ఎన్ని వందల కోట్ల అధిపతి అయ్యాడు. మేము ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉండి ఎన్నో చేస్తున్న మేము జగన్ గారికి సంబంధించిన కలవాలన్నా చేయాలన్నా ఈయన పర్మిషన్ తీసుకోవాలా, ప్రతిదీ ఈయనకి చెప్పాలా, ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఈరోజు రఘురామకృష్ణ సైతం అదే హైలైట్ చేస్తూ ఉన్నాడు.
సో అంతిమంగా ఆనాడు ఎన్టీ రామారావు పతనానికి టీడీపీలో చీలిక్కి లక్ష్మీపార్వతి కారణమైతే, ఈరోజు వైసీపీలో పతనానికి కావచ్చు, చీలికి కావచ్చు, లేదంటే జగన్ పతనానికి కానీ కారణం కానీ సజ్జల గారు కాబోతూ ఉన్నారా, మగ లక్ష్మీపార్వతి ఈయనేనా అని రఘురామకృష్ణ అంటున్నది నిజమా అబద్ధమా? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.